భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ మాత్రమే అడుగుతున్నా, మిమ్మల్ని ఇంకేం అడగట్లేదు. ఒక రెండు వందల కామెంట్లు టార్గెట్ ఈ వీడియోకి. భారత్ మాతాకి జై అని కామెంట్ చేయండి. నేను కానీ మా టీం కానీ చాలా కష్టపడుతున్నాం వీడియోలు చేయడానికి. మీరు ఇచ్చే ఒక్క కామెంటే కదా అనుకోకండి, అది కొండంత బలం ఇస్తుంది మాకు. సో దయచేసి కామెంట్ చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. రీసెంట్గా మనం మోడీ ట్రంప్ యొక్క కార్ రైడ్ గురించి మాట్లాడుకున్నాం. దాదాపు నలభై నిమిషాల పాటు వాళ్ళిద్దరి మధ్య సంభాషణ జరిగిందని, కారులోంచి వాళ్ళు బయటకు రాకుండా మాట్లాడుకున్నారనే విషయం మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు ఇంకొక కార్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. భారత్ నుంచి చైనా వెళ్ళినప్పుడు నరేంద్ర మోడీ ఎయిర్ ఇండియా వన్ అంటారు ఈ విమానాన్ని. ఇది ల్యాండ్ అయింది. ఎదురుగా చూస్తే కనుక మీకు అక్కడ ఒక కాన్వాయ్ ఉంది. మన దేశానికి సంబంధించినటువంటి కార్లు కావు అవన్నీ, చైనాకు సంబంధించినటువంటి కార్లు. అదే ట్విస్ట్, ఆల్రెడీ వాళ్ళు చేసుకున్న అరేంజ్మెంట్ ప్రకారము మోడీ చైనా కారులోనే ఎస్సీఓ వెన్యూకి వెళ్తారు. ఇది చాలా చాలా అరుదుగా జరిగేటువంటి ఒక వ్యవహారం, ఒక దృశ్యం. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మోడీ ఎక్కబోతున్నటువంటి సెడాన్ అనొచ్చు దీని కారు కంటే, సో లిమోజీ అంటారు. ఈ జీ జిన్పింగ్ యొక్క ఫేవరెట్ పర్సనల్ లెమోజిన్ అంటే కారు. చైనాలో మీకు అత్యుత్తమైనటువంటి నాయకులు మాత్రమే ప్రయాణించే ఒక కారు ఇది. దీనిని వీళ్ళు మోడీ కోసం ఏర్పాటు చేశారు. హాంగ్ చీ ఎల్ ఫైవ్ అని అంటారు దీన్ని. హాంగ్ చీ ఎల్ ఫైవ్, దీన్ని చైనీస్ భాషలో చీ అని ప్రొనౌన్స్ చేస్తారు, హాంగ్ చీ ఎల్ ఫైవ్ అంటారు. ఈ ఎల్ ఫైవ్ కారు ఉంది చూసారా, ఇందులో ప్రయాణించడం, ఇలాంటి ఒక ఇన్విటేషన్ ఇవ్వడం, ఒక దేశ నాయకుడు చైనాకు వచ్చినప్పుడు మీరు మా కారులో పర్సనల్ కారులో ప్రయాణించడం చెప్పడం రేరెస్ట్ కేసు. జీ జిన్పింగ్ వాడే కారు అది. పైగా ఇది మోడీ కోసం వీళ్ళు ఏర్పాటు చేయడం అంటే లిటరల్గా ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్గా ఉందనిపిస్తుంది. అమెరికా, వెస్టర్న్ మీడియా, పాకిస్తాన్ లాంటి దేశాలు లిటరల్గా చూడాలి, భారత ప్రధాని చైనా వస్తున్నప్పుడు, ఎస్సీఓ సమ్మిట్కి వస్తున్నప్పుడు వ్యవహారం ఎలా ఉంటుంది. పుతిన్తో జరిగినటువంటి విషయం ఇంకో లెవెల్ అంటే ఇలాగ జీ జిన్పింగ్ తన సొంత కారుని మోడీ కోసం ఏర్పాటు చేయడం అనేది చాలా బిగ్ థింగ్, చాలా గొప్ప విషయంగా మాట్లాడుకుంటున్నారు అందరు. ఇప్పుడు తర్వాత లెవెల్కి వెళ్ళి మీరు చూస్తే ఎస్సీఓ వెన్యూ వీళ్ళు కలుస్తున్నారు. యాజ్ పర్ the planning ఈ ముగ్గురు నాయకులు కూడా ప్రపంచంలో మోస్ట్ నాలుగు పవర్ఫుల్ కంట్రీస్ అంటే అమెరికాని పక్కన పెడితే ఈ ముగ్గురు కూడా అక్కడ ఉండడం అనేది, వీళ్ళు కలిసి మాట్లాడుకోవడం, నవ్వుకోవడం, ఈ నవ్వుకోవడం ఎంత ఏ లెవెల్లో పబ్లిసిటీ జరుగుతుంది అంటే పీటర్ లెనోవో లాంటి వాళ్ళు ఏమన్నారు, ఇలాంటి నియంతల్ని కలవడం ఏంటి అన్నాడు. మోడీ మీరు ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ యొక్క ప్రధానమంత్రి, మీరు ఇలాంటి వాళ్ళు పుతిన్, జీ జిన్పింగ్ లాంటిని కలవడం ఏంటి అంటే, నువ్వు అన్నావు కదా ఇక్కడ వ్యవహారం చూడు, చైనాలో మేము ఏం చేస్తామో చూడు అంటే పుతిన్తో కార్ రైడ్ అయింది, జీ జిన్పింగ్ తన పర్సనల్ కార్లో స్వాగతించడం, ఇది వ్యవహారం. అంటే మేము కలిసిపోయాము, ఇది రియాలిటీ, నువ్వు దిక్కున్న చోట చెప్పుకో, ఏం చేస్తావో చేసుకో, అది మనం ఇస్తున్నటువంటి సిగ్నల్. మన టర్మ్స్లోని ఇదంతా నడుస్తుంది. చైనా వాళ్ళు చెప్పారు కానీ భారత్ ఒప్పుకుంది, అంతా నథింగ్. మనం చెప్పింది వాళ్ళు వినాలి, మన కండిషన్స్ ప్రకారమే అక్కడ వ్యవహారాలు ఉండాలి. ఇది ముందే మనం చాలా క్లియర్గా చెప్తున్నాం. ఎందుకంటే పహల్గామ్ టెర్రరిజం గురించి అక్కడ ప్రతి ఒక్క దేశము కూడా ప్రస్తావించడము, పహల్గామ్ లేకపోతే అక్కడ మోడీ యొక్క వ్యవహారం వేరేలా ఉంటుంది, చాలా క్లియర్గా. వెస్టర్న్ మీడియా ఏం మాట్లాడుతుంది, వీళ్ళు యాంటీ అమెరికా క్యాంపెయిన్ మొదలుపెట్టారని మాట్లాడుతుంది. ఇరవై దేశాలు ఇరవై దేశాలను చైనా తీసుకొచ్చి ఒక కొత్త గ్రిప్ను సృష్టించి డాలర్ లేని ప్రపంచము, అమెరికా లేని ఒక గ్లోబల్ న్యూ ఆర్డర్ని వీళ్ళు తీసుకురాబోతున్నారని ప్రచారం జరుగుతుంది. అలాంటి ఒక సిచ్యువేషన్ ఉండబోతోందని, ఇలాంటి కండిషన్స్ ఉండాలని ఒక పక్క పుతిన్, జీ జిన్పింగ్ చాలా ప్రయత్నాలు చేస్తున్నట్టు కనిపిస్తుంది మనకి.